హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. Eggs తోటి pulao చేశానండి ఈరోజు. ఎంతో టేస్ట్గా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఈ మామూలు బియ్యమేనండి, ఇంట్లో వాడుకునే బియ్యమే. ఇవి ఒక గ్లాసు, పావు కిలో గ్లాసు ఉంటుంది. అందుకు 2 టమాటాలు, 4 గుడ్లు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, బిర్యానీకి వేసుకునే దినుసులు, లవంగా, చెక్క, బిర్యానీ ఆకు అవి వేసేసుకొని అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అల్లం పేస్ట్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాం. ఈ బిర్యానీ ఆకు అవన్నీ అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ముందు వేసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తానికి బిర్యానీకి ఈ పచ్చిమిర్చి కారం, నేను వేరే కారం వేయట్లేదు. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇవి ఫ్రై అయినాయండి, ఉల్లిపాయలు వేసుకున్నాము. ఇవి బాగా వేగిన తర్వాత ఈ రకంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు అల్లం పేస్టు ఒక స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకొని చాలా తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు బాగా గుజ్జు గుజ్జుగా అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి, తొందరగా అయిపోతుంది, లంచ్ బాక్స్లోకి పెట్టేయచ్చు. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. టమాటాలు మగ్గిపోయినాయి, కొంచెం పుదీనా వేసుకుందాం. ఇప్పుడు గుడ్లుకి ఘాట్లు పెట్టుకొని ఎగ్స్కి అవి కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. ఉడికించిన eggs ఇవి, వాటికి ఘాట్లు పెట్టేసుకొని దీంట్లో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకొని మనం కడిగి నానబెట్టుకున్నాం కదా రైసు, ఆ రైసు వాటర్ 1కి 2 నీళ్లు పోసేసి ఇందులో పోసేద్దాం. ఈ రైస్ని 1కి 2 నీళ్లు పోసేసుకొని దీంట్లో పోసేసి కలిపేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి అలా కలిపేసుకొని ఉప్పు వేసుకుందాం. మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుందాం. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ముఖ్యంగా హైప్ చేయండి. మధ్య మధ్యలో 1-2 సార్లు ఇలా కలిపేసుకోండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. Lunch box recipes eggs pulao అయిపోవచ్చిందండి. ఇంకొక 2 మినిట్స్ వామ్లో పెట్టేసుకొని స్టవ్ కట్టేస్తాను. మామూలు ఇంట్లో అన్నం రైసే వేసాను నేను, బాస్మతి రైస్ వాడలేదు. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. హైప్ చేయండి. EggsPulao ready. ఎలా ఉండేది ఒక చిన్న కామెంట్ చేయండి. చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.